ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతే నమః. దేవం వందే జలధి శరదిం దేవతా సార్వభౌమం వ్యాసప్రష్ఠా భువన విదిత యస్య వాహాది వా భూషాపేటి భువనమతలం పుష్కరం పుష్పవాటి సటీపాల శతమకముఖ చందన దుర్నోభూ. ఆ పరమేశ్వరుడు ఎప్పుడు వస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి. ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి. ఆ కైలాస ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు, మునులు, గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఆయన బయటకు వచ్చిందా ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం. ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు. ఎవరు? ఋషులు, మునులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు. వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు. అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు. చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది. చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి. సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. కార్తీక మాసంలో దానము, శ్రాద్ధము, అర్చన, శాలిగ్రామ దానాదులు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాలను ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉన్న మిగిలిన గ్రహాల్లో మనం చూసుకుంటే శని 5వ స్థానం, గురుడు అష్టమ స్థానం, రాహు చతుర్థ స్థానం, ఇటువంటి స్థానాదుల్లో ఉన్నారు ప్రధానమైన గ్రహాలు. మిగిలిన గ్రహాలు మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే చంద్రబలం చాలా మట్టుకు అనుకూలంగా ఉండడం, సూర్య భగవానుడి యొక్క ఫలితం సామాన్యంగా ఉండడం, తద్వారా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా ఉన్నట్లయితే 15 లోపలే మీరు పూర్తి చేసే అవకాశాలు కనపడుతున్నాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు నవంబర్ 15 లోపలే తీసుకుంటారు. గృహోపకరణములు, వస్త్ర అలంకారములు, గృహోపకరణములు ఇవన్నీ కూడా నవంబర్ 15 లోపలే ఎక్కువ పూర్తి అవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. నవంబర్ 15 తర్వాత మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు షేర్స్ బిజినెస్ మీకు బాగా యోగించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించాలి. రాజకీయ నాయకులకు కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఇంకా వృత్తుల వారి విషయానికి వస్తే చిన్న చిన్న వృత్తులు చేసేవారు, కళారంగం వారు, న్యాయవాదులు, వైద్యులు, ఇలా చిన్న చిన్న వృత్తుల వారికి అందరికీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు, అంటే మీకు సరిపోతుంది తప్ప మించి వచ్చే అవకాశాలు అయితే లేవు. వ్యాపార పరంగా కూడా అంతే. వ్యాపార పరంగా సామాన్యమైన వ్యాపారం చేయడానికి ఇబ్బందులు లేవు. విశేషమైన వ్యాపారం చేయాలి, కొత్త వ్యాపారం చేయాలి, పెట్టుబడులు పెట్టాలి, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి అంటే కాస్త నిదానంగా ఉండడం మంచిది. తొందరపాటు చర్య వల్ల ఎక్కువ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిదానంతో ముందుకు వెళ్ళండి, విజయం సాధిస్తారు. ఏదైనప్పటికీ గత మాసం కంటే ఈ మాసం అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో 9, రంగుల్లో ఎరుపు, ఆరాధనలో నవగ్రహారాధన, శివ ప్రదక్షిణం, అలాగే శివాలయం నవగ్రహ ప్రదక్షిణ, ఇటువంటివన్నీ కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. స్వస్తి. మకర రాశి. ఈ మకర రాశి వారికి నవంబర్ నెలలో ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందు గురించి అంటే సూర్య భగవానుడు 10వ స్థానంలో ఉన్నాడు. లాభంలో కుజుడు, లాభంలో బుధుడు. క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా ఉంటాయి. సోదర వర్గ సంబంధమైన అనుకూలత, స్థిరాస్తి డెవలప్మెంట్స్. తృతీయంలో శని యోగకారకుడు చేత ఇన్ని విధాలైనటువంటి అనుకూలత, గ్రహాల యొక్క బలం వల్ల మీరు తప్పకుండా విజయం సాధించగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో సామాన్యంగా ఉన్న మిగిలిన వ్యవహారాలన్నీ కూడా 100% అనుకూలంగా ఉన్నాయి. వీటి విషయంలో కొంచెం జాగ్రత్తగా నిదానంగా ఉంటే అనుకూలమైన ఫలితాలు మనం పొందగలుగుతాం.
మంచి ఆలోచనలు చేయండి. ఆత్మస్థైర్యం ఉంటుంది. ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు ప్రారంభిస్తారు. చక్కని ఆలోచనలన్నీ కూడా మీకు యోగవంతంగా ఉంటాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. దూర ప్రయాణాదులు కూడా చేస్తారు. పుణ్యక్షేత్రాల్ని దర్శిస్తారు. అదేవిధంగా ఆర్థిక డెవలప్మెంట్స్ కోసం కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అవన్నీ కూడా తప్పకుండా ఈ నెల కాకపోతే వచ్చే నెలైనా కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. చేత కొన్ని నిర్ణయాలు వెంటనే అవ్వకపోవచ్చు, కొన్ని నిర్ణయాలు వెంటనే అవ్వచ్చు. అంచేత ఏదైనప్పటికీ కూడా కాలం అనుకూలంగా ఉండడం ద్వారా విజయం వైపుకి మీరు వెళ్ళగలుగుతారు. ఉద్యోగపరంగా మనం చూస్తే చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి. రాజకీయ పరంగా చూస్తే మంచి ఆలోచనలు ఉంటాయి. వృత్తుల పరంగా చూస్తే మీ యొక్క వృత్తుల్లో డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతోంది. చేతి వృత్తులు అవ్వచ్చు, అలాగే చిన్న చిన్న వృత్తులు చేసుకునేవారు, సంచార వృత్తులు చేసుకునేవారు, ఆయా వృత్తులు చేసుకునేటువంటి వారికి కూడా గతం కంటే అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. ఇక వ్యాపారాత్మకంగా మనం చూస్తామా, మాస ప్రారంభం నుండి 15 రోజుల వరకు యోగదాయకంగా ఉన్నది. తదుపరి కూడా పెద్దగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు లేవు. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు.